దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కర్తవ్య పథ్‌లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ జెండాను ఆవిష్కరించారు. సైనిక బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. భారత 76వ గణతంత్ర వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గణతంత్ర వేడుకల్లో ప్రధాని మోడీ, పలువురు కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. ఇక రాష్ట్రపతి భవన్ నుంచి ఎర్రకోట వరకు పరేడ్ సాగింది. గణతంత్ర దినోత్సవ పరేడ్ సందర్భంగా MI-17 హెలికాప్టర్లు పూలవర్షం కురిపించాయి. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 16 శకటాలు, కేంద్ర మంత్రిత్వ శాఖలు, వివిధ సంస్థలకు చెందిన 15 శకటాలతో మొత్తం 31 శకటాలు కర్తవ్య పథ్ వేదికగా ప్రదర్శించారు. పరేడ్లో బ్రహ్మోస్, ఆకాశ క్షిపణులు, పికాకా మల్టీ బ్యారెల్ ట్రేకర్ రాకెట్లు, రాకెట్ వైమానిక రక్షణ వ్యవస్థతో సహా అత్యాధునిక శకటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇక దేశ సాయుధ దళాల మధ్య ఐక్యత స్ఫూర్తికి ప్రతీకగా త్రివిధ దళాలు ఉమ్మడి శకటాన్ని ప్రదర్శించాయి. అయితే త్రివిధ దళాలు సంయుక్తంగా ఒక శకటాన్ని తీసుకురావటం ఇదే తొలిసారి.